ఏ శుభకార్యానికైనా శుభారంభం.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. ఇకపైన ఏ ప్రభుత్వ ఉద్యోగి పైన చేయి చేసుకున్నా సరే ఖచ్చితంగా క్రిమినల్ కేసులు తప్పవంటూ కమిషనర్ సజ్జనార్ గారు ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేయడం జరిగింది. ఎందుకు అంటే రీసెంట్గా మనం చూస్తే ఏ యూట్యూబ్లలో చాలా వైరల్ అయింది ఒక వీడియో. ఆర్టీసీ డ్రైవర్ని కేవలము అతనికి సైడ్ ఇవ్వలేదు అన్న కారణంతో ఇష్టానుసారంగా ఆ డ్రైవర్ని చితకబాదడం జరిగింది. ఒక వ్యక్తి పైకెక్కి మరి కాలుతో తన్నడము, అండ్ వెనకాల ఇలా పిడిగుద్దులు గుద్దడము, ఇవన్నీ కూడా చాలా వరకు చాలా వైరల్ అయిపోయింది ఆ వీడియో. దాన్ని చూసిన వెంటనే అతని ఏజ్ కూడా చాలా ఉంది, కనీసం అతని ఏజ్ కన్నా రెస్పెక్ట్ ఇవ్వకుండా ఈ వ్యక్తి కేవలం సైడ్ అంటే అతని కారుకు సైడ్ ఇవ్వలేదన్న ఒక చిన్న కారణంతో అంత దారుణంగా కొట్టాడేంటి అని చెప్పేసి చాలామంది మీన్ కింద కామెంట్స్ కూడా పెడుతూ రావడం జరిగింది. ఎందుకంటే అక్కడ సైడ్ ఇద్దామన్నా కూడా ప్లేస్ ఉండాలి కదా, అది చిన్న ఒకటే వే అన్నట్టు, అంటే సింగిల్ వే మాత్రమే ఉంటుంది, దాని వెనకాల వెళ్ళాలంతే కానీ ఈ సైడ్ ఇచ్చే అంత కూడా లేదు. లేనప్పుడు అతను ఆ వ్యక్తి ఏం చేస్తాడు, ఇతను ఒక్కడే వెళ్తున్నాడు కారులో, కానీ బస్సులో ఎంతమంది వెళ్తారు, దాదాపుగా ఒక ఇరవై నుంచి నలభై మంది వరకు కూడా ట్రావెల్ చేస్తూ ఉంటారు. వాళ్ళ యొక్క ప్రాణాలన్నీ కూడా ఈ డ్రైవర్ ఎవరైతే ఉంటారో అతని చేతుల్లోనే ఉంటుంది. అంతటి బాధ్యతాయుతంగా అతను డ్రైవ్ చేస్తున్న వ్యక్తిని ఇష్టానుసారంగా బస్సుకు ఎదురుగా వచ్చి మరీ నిలుచోబెట్టేసి అతనిపై అతి కిరాతకంగా దాడి చేయడం అనేది అది కమిషనర్ దృష్టికి కూడా వెళ్ళింది. అతను అందుకోసం అని చెప్పేసి I mean commissioner Sajjanar గారు కూడా ఇంత స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇకపైన క్రిమినల్ కేసులు ఖచ్చితంగా వారిపైన పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఏవైతే ఇదివరకున్న షీట్స్ ఉంటాయి కదా, రౌడీ షీట్స్కి సంబంధించిన డేటా అంతా కూడా కలెక్ట్ చేయడం జరుగుతుంది అని చెప్పేసి అని కూడా చెప్పడం జరిగింది. అసలు ఎలాంటి వాటిలలో కూడా క్రిమినల్ కేసులు అవుతాయంటే ఐపీసీ సెక్షన్స్ కింద ఒకవేళ కనుక కేసులు ఫైల్ అయ్యారనుకోండి, దాదాపుగా మూడు నుంచి ఐదు సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే తను ప్రభుత్వం తరపు నుంచి నియమించబడ్డ ఒక ఉద్యోగి, అతను ప్రజల కోసం పనిచేస్తున్న వ్యక్తి. ఆ వ్యక్తి పైన ఎలాంటి వారంటే ఉపాధ్యాయులు కానివ్వండి, పోలీసు వారు కానివ్వండి, లే తర్వాత నెక్స్ట్ ఇలా ఆర్టీసీకి సంబంధించిన ఎంప్లాయీస్ కానివ్వండి, ఇలా ఎవరైనా సరే గవర్నమెంట్ తరపు నుంచి వెళ్ళి వాళ్ళ సర్వీస్ని జనాలకు ఎవరికైతే అందిస్తున్నారో వారందరి విషయంలో ఇది వర్తిస్తుంది అని చెప్పేసి చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది. అంటే ఒకవేళ కనుక చేశారు అంటే ఖచ్చితంగా క్రిమినల్ కేసులు ఇంకా ఆలోచన లేకుండా పెట్టేస్తాము, ఇష్టానుసారంగా ఎక్కడ పడతారు. రీసెంట్గా చూస్తే పోలీస్ ఆఫీసర్ మీద ఒకతను నువ్వు నన్ను ఒరై అంటావారని చెప్పేసి కాళ్ళ కాలర్ పట్టేసుకొని ఇష్టానుసారంగా కొట్టడం జరిగింది ఒక ఎస్ఐని.
అతని కడుపులో తన్నడం కానివ్వండి, ఇలాంటివన్నీ చేస్తూ వచ్చారు. అంటే వారి యొక్క బాధ్యతను వారు నిర్వర్తిస్తున్న టైంలో వారు కరెక్ట్గా బిహేవ్ చేయకపోతే దానికి కంప్లైంట్ పెట్టండి. అప్పుడు వారి మీద తిరిగి కేసులు ఫైల్ అయ్యే అవకాశం ఉంటుంది. అదే దాంతోపాటు వారి యొక్క ఉద్యోగం నుంచి సస్పెండ్ చేసే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అలా కాకుండా ఒక మాట అన్నారు అని చెప్పేసి వాళ్ళ కాలర్ పట్టుకోవడం కానివ్వండి, అబ్యూజ్గా మాట్లాడడం కానివ్వండి, అటు గవర్నమెంట్ ఉద్యోగులైనా పర్వాలేదు, ప్రైవేటు ఉద్యోగులైనా పర్వాలేదు, లేదు అనుకుంటే రోడ్డు మీద నడుచుకుంటున్న వెళ్తున్న ఒక సాధారణమైన పౌరుడైనా పర్వాలేదు, ఎవరైనా సరే వారిపైన ఎలాంటి అఘాయిత్యానికి పాల్పడ్డా కూడా అవి క్రిమినల్ కేసు కిందనే అట్రాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇంకా గవర్నమెంట్ ఉద్యోగుల మీద కనుక చేయి చేసుకుంటే మాత్రం ఇది చాలా సివియర్గా కమిషనర్ గారే స్టేట్మెంట్ ఇచ్చారు కాబట్టి ఇది చాలా పెద్ద స్థాయిలో ఉండే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఇక మీదట మీరెప్పుడైనా సరే ఎవరి విషయంలోనైనా దురుసుగా బిహేవ్ చేస్తుంది ఈ గవర్నమెంట్ ఎంప్లాయీకి సంబంధించిన వాటిలలో జాగ్రత్తలు తీసుకోండి, లేకపోతే అనవసరంగా పనిష్మెంట్కు అర్హులయ్యే అవకాశం ఉంటుంది. డైరెక్ట్గా కమిషనరేట్ వాళ్ళ ఆఫీస్ దగ్గర నుంచి ఇలాంటి స్టేట్మెంట్స్ వచ్చాయి కాబట్టి దీనిపైన ఇకపైన నిఘా ఉండే ఛాన్సెస్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఎందుకంటే సోషల్ మీడియా ఎక్కువగా ఏదైనా జరుగుతుంది అంటే ఈ వెంటనే ఎవరో ఒకరు క్యాప్చర్ చేయడం, సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం, అది తెగ వైరల్ అయిపోవడం, ఇది జరుగుతుంది. కాబట్టి ఇక దీంతో పాటు IT act కింద కూడా మీకు సెక్షన్స్ పడే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇది ఫేమస్ అయిపోతుంది, తర్వాత నెక్స్ట్ వాళ్ళు ఇందులో చేస్తారు కాబట్టి ఎక్కువగా ట్రావెల్ అవుతుంది కాబట్టి దాని సెక్షన్స్ కింద కూడా అట్రాక్ట్ అయిందనుకో అక్కడ కూడా పనిష్మెంట్ ఉండే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు కూడా ఫైన్ విధించే ఛాన్సెస్ ఉంటాయి. అంటే మన యొక్క కోపం, ఆవేశం ఇతరుల పైన దాడి చేసినప్పుడు అది మనకే పనిష్మెంట్ ఇచ్చే అవకాశాలు, అది కూడా క్రిమినల్ కేసులో అట్రాక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇక మీదట జాగ్రత్త పడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో జాగ్రత్త. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.